కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని దివాలా తీయిస్తూ వాళ్ళకు ఏదో మేము లాభం చేకూరుస్తున్నామని చెప్పి పొంకణాలు కొడుతున్నారు. అది ఉట్టి అబద్ధం. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గతంలో రైతాంగం ఢిల్లీని చుట్టుముట్టి వాళ్ళ మెడలు వంచి పార్లమెంట్ సాక్షిగా రైతుల రైతుల సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పి పార్లమెంట్ సాక్షిగా ఆయన హామీ ఇచ్చిండు. ఆ తర్వాత వాళ్లకు ఏమాత్రం ఒక్క సమస్యను కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి లేదు. కేసులన్నీ రద్దు చేస్తున్నాడు, అప్పులన్నీ మాఫీ చేస్తున్నాడు, పార్లమెంట్లో ఎంఎస్పి చట్టం తెస్తున్నాడు, విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేస్తానన్నాడు. కానీ రద్దు చేసినటువంటి మూడు చట్టాలను తిరిగి వ్యవసాయ మార్కెట్ విధానం పేరుతోని యాజ్టీజ్గా మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకంటే ముందు రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు, పదిహేను వేల రైతు భరోసా ఇస్తానన్నాడు, అన్ని పంటలకు ఐదు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానన్నాడు. ఒక్క సన్నవడ్లకు ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నాడు. ప్రధానంగా రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పారు. గతంలో ఇచ్చినటువంటి వాళ్ళను ఫారెస్ట్ అధికారులు భూములు సాగు చేసుకుంటూ అటు పడుతున్నారు. అదేవిధంగా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీకి సంబంధించినటువంటి పనులలో గతంలో లక్ష నలభై యాభై వేల కోట్లు కేటాయిస్తే ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై డెబ్బై వేల కోట్లకు వచ్చింది. ఆ తర్వాత ఎవరికి వాళ్ళు చేసిన పనికి తగ్గట్లు డబ్బులు ఇవ్వకుండా అందరినీ పని చేయకుండా చేస్తున్నారు. ఈ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా నిధులు కేటాయించి ప్రతి కూలీకి రెండు వందల రోజుల పని కల్పించాలని, అదేవిధంగా ఆరు వందల కూలీ ఇవ్వాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘంగా మేము దేశవ్యాప్తంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం. ప్రధానంగా ఈ మొదటి వారంలో దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో, అదేవిధంగా రాష్ట్ర కేంద్రాల్లో ఎనిమిది తారీఖు నాడు ధర్నాలు చేయాలని పిలిపించింది. అందులో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం కోసం రేపు ఇందిరా పార్క్ వద్దకు రైతాంగం పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని, ప్రభుత్వాలను నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.